పిఠాపురం నియోజకవర్గాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగాను టూరిజంగాను అభివృద్ధి చేస్తారని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. శుక్రవారం రాజమహేంద్రవరం ఆర్అండ్బి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కేవలం పవన్ కళ్యాణ్ ప్రోత్సాహంతోనే తాను రాష్ట్ర మంత్రి పదవి పొందానని అన్నారు. రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి కనిపించలేదని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవలంబించిన విధానాల వల్లే విసిగిపోయిన రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి కూటమి అభ్యర్థుల్ని గెలిపించారని తెలిపారు.
చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఒక రెండు మూడు దశాబ్దాలుగా నా మాటల్ని భరించి ఎక్కువ మాట్లాడినా కూడా లేదా తక్కువ మాట్లాడినా సమపాళ్లలో పత్రికల ద్వారా ప్రజలకు తెలియజేసి దుర్గేష్ బాగానే మాట్లాడుతున్నాడు అనిపించుకోవడానికి మీరందరూ ఎంతో దోహదం చేశారు. అందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రధానంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక సరికొత్త మార్పుకి శ్రీకారం చుడుతున్నటువంటి సందర్భంలో ఆ క్రతువులో నేను కూడా భాగస్వాములను కావటం నాకు ఆనందం కలిగించేటువంటి అంశం. ముఖ్యంగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నా మీద పెట్టినటువంటి ప్రత్యేకమైనటువంటి బాధ్యత, నా మీద చూపించినటువంటి అభిమానం, అదేవిధంగా దానికి మద్దతు పలికినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరికొత్త ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, వారిద్దరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక ఐదు సంవత్సరాల కాలం ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది కుంటుపడిపోయి కేవలం బటన్ నొక్కడం వరకు మాత్రమే పరిమితమై రాష్ట్రంలో అభివృద్ధి అనేటువంటిది ఏ కోసానా కనపడినటువంటి సందర్భంలో ఇవాళ ప్రజలందరూ కూడా వేయి ఆశలతోటి మా వైపు చూస్తూ ఉన్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా అంత అద్భుతమైనటువంటి మెజారిటీ రావటానికి మాకు నూట అరవై నాలుగు సీట్లు మాకు మ్యాండేట్ ఇవ్వటానికి ప్రధానమైన కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాల మీద విసిగి వేసారిపోవడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి లగాయతు కింది స్థాయి కార్యకర్త వరకు కూడా అప్పటి ప్రతిపక్ష నాయకుల్ని వ్యక్తిగత దోషంలు చేసినటువంటి సందర్భాన్ని ప్రజలందరూ కూడా యావగించుకున్నారు. అది ప్రభుత్వ కార్యక్రమం అయినా భారీ స్థాయిలో పెట్టినటువంటి సమావేశమైనా అక్కడ ప్రభుత్వం తాలూకు విధి విధానాలు చెప్పడం మానేసి చంద్రబాబు నాయుడు గారిని
గత ప్రభుత్వంలో అగ్ర హీరోల సినిమాలకి ఆంక్షలు పెట్టారు, మరి ఈ ప్రభుత్వంలో ఎలా ఉన్నారు?
సాధారణంగా ఇవాళ కొత్తగా అతను చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి అవ్వటం, గతంలో ముఖ్యమంత్రి చేశారు ఆయన. గతంలో సినిమా రంగాన్ని అభివృద్ధి చేయడానికి అనేక రకాలుగా కృషి చేశారు ఆయన. అందువల్ల ఆంక్షలు పెట్టేటువంటి విధానం ఆయన దగ్గర లేదు, మా ప్రభుత్వంలో ఉండదు. ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి సినిమా రంగంతో. ఆ సన్నిహిత సంబంధాలతోటి గతంలో కూడా సినిమా రంగంలో ఏ రకమైనటువంటి లబ్ధి వాళ్ళకి చేకూర్చాలో అవన్నీ చేకూర్చిన వ్యక్తి ఆయన. వాళ్ళందరూ వచ్చి మన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇక్కడ స్టూడియోలు కట్టుకోవడానికి కానీ, లేదా ఇతరత్ర సౌకర్యాలు ఏర్పరచుకోవడానికి కానీ అనేక రకాలుగా ఆయన సహకారం అందించారు. ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా మనం ఇక్కడికి వస్తే వైజాగ్ పరిహా పరివాహక ప్రాంతంలో వైజాగ్ ప్రాంతంలో వైజాగ్ ప్రాంతంలో అనేక అందమైనటువంటి లొకేషన్స్ ఉన్నాయి. వాటన్నిటిలో కూడా షూటింగ్లు చేసుకోవడానికి కానీ, అగ్ర హీరోలు కానీ, చిన్న హీరోలు కానీ, అసలు సినిమా రంగం మొత్తంగా అభివృద్ధి చెందడానికి వీలుగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఆలోచన ఉంది. దాంతోపాటు మా అధ్యక్షులు స్వయంగా ఆయన అగ్ర హీరో, చాలా పెద్ద హీరో అయినా ఆయన అధ్యక్షత ఉన్నటువంటి పార్టీ మా పార్టీ. మేము ఖచ్చితంగా సినిమా రంగానికి సినిమా నాకు కూడా పిచ్చిరాళ్ళు సినిమా తీసినటువంటి అనుభవం ఉంది. ఏదైనప్పటికీ కూడా మొత్తంగా సినిమా అనేది చాలా ఎక్కువ మందిని ప్రభావితం చేసేటువంటి ఒక మీడియం.
సినిమా రంగాన్ని గోదావరి జిల్లా తీసుకొచ్చే అవకాశం ఉంది.
ఎవరినండి
సినిమా రంగాన్ని గోదావరి జిల్లా
అది ఎలాగో ఇప్పుడు జరుగుతున్నాయండి. ఇవాళ ఏంటంటే ఆదుర్తి సుబ్బారావు గారు మూగ మనుషుల దగ్గర నుంచి ఇవాళ వరకు కూడా అనేక మంది వంశీ గారు కానీ, విశ్వనాథ్ గారు కానీ, ఇండస్ట్రీ ఎలా ఇండస్ట్రీ ఇప్పుడు హైదరాబాద్
ఇండస్ట్రీకి వచ్చేలా.
దేశం మొత్తం కూడా పిఠాపురం వైపు చూసేలాగా అభివృద్ధి జరుగుతుందని పవన్ కళ్యాణ్ పిఠాపురం ప్రజలకు హామీ ఇచ్చారు. అక్కడ భారతీయ క్షేత్రాలు కానీ, దర్గాలు కానీ, చర్చిలు కానీ, ఉప్పాడ తీర ప్రాంతం కానీ మొత్తం టూరిజం అవుతున్నారు. మరి జనసేన పార్టీ ఒక అధినేతగా మీరు ఒక పర్యాటక మంత్రిగా పిఠాపురం అది ఎలాంటి శ్రద్ధ పెడతారు?
ఇప్పుడు
మనకి సీఎం గారు మనకి అఖండ గోదావరి ప్రాజెక్ట్ పెట్టారు సార్. వంద కోట్లు కూడా సార్. కార్యాలయం పెట్టారు, ఈ కార్యాలయం ఎత్తేసారు, ప్రాజెక్ట్ చేస్తారు. దాని మీద.
ఇప్పుడు మళ్ళీ మా అదృష్టం ఏంటంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తాయి. పుష్కరాలు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వమే ఉంటుంది. అందువల్ల దాన్ని ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు పక్కన పెట్టేశారో, అప్పుడు మేము ఏదైతే మేమంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ప్రారంభించిందో, అంటే అప్పుడు మంత్రివర్గంలో లేకపోయినా జనసేన కూడా సపోర్ట్ ఇచ్చింది. ఆ రోజున ఉన్నటువంటి ప్రభుత్వంలో మేము ఉన్నట్టే భావిస్తూ మేమందరం కలిసి చేసిన కార్యక్రమాలను కొనసాగించి తీరతాం. పుష్కరాల సమయానికి ఈ ప్రాంతం అంతా కూడా అద్భుతంగా డెవలప్ అయ్యే విధంగా మీరు అడిగేటువంటి ప్రజలకు అందించాల్సిన బాధ్యత ఉందనేటువంటి మాట చెప్పారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఆచరణలో పెట్టడానికి మేము ప్రత్యేకంగా కృషి చేస్తామనేటువంటి మాట తెలియజేస్తూ, ఇవాళ ఉదయం పేపర్లు చూసిన వెంటనే, నిన్న నేను ఇతరతర కార్యక్రమాల్లో ఉండటం వల్ల మీడియాని చూడలేదు, కానీ ఇవాళ ప్రింట్ మీడియాలో చూసినప్పుడు ఎంత నిస్సిగ్గుగా జగన్మోహన్ రెడ్డి గారు సంధి ప్రలాపన పేలుతున్నారో అర్థమవుతా ఉంది.
ఆయన నెగ్గినప్పుడు ఈవీఎంలు అద్భుతం, ఆయన ఓడిపోతే ఈవీఎంలు తప్పు అనేటువంటి మాట. ఇది ఎంతవరకు సమంజసం? చాలా కాలంగా రాజకీయాల్లో ఉండి ఒక ఐదు సంవత్సరాల పాటు ఒక బ్రూటల్ మెజారిటీ తోటి నూట యాభై ఒక్క సీట్లతోటి అధికారంలోకి వచ్చి ఒక ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసి ఇవాళ కొత్తగా రికార్డు స్థాయిలో హౌస్ అరెస్టులు చేసిన రికార్డు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మేము మీరు ఎందుకు అన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఎందుకు ఇవ్వలేదు, దాని మీద మేము ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల దగ్గరికి వెళ్ళి ఒక వినతి పత్రం ఇస్తామంటే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసినటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం అది. ఇవాళ మేము మీ అందరికీ మీ ద్వారా ప్రజలందరికీ మనవి చేస్తున్నాం, ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గపు విధానాలకి స్వస్తి పలుకుతాం, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాటని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నేను కూడా అందులో భాగస్వామిని గనక ఈ మాట చెప్తున్నాను. అదేవిధంగా మరొక మాట, ఒక పక్కన నిడదవోలు నియోజకవర్గం శాసనసభ్యునిగా నియోజకవర్గం యొక్క సమస్యలు పరిష్కరించడం నాకు అత్యంత ప్రాధాన్యత కూడినటువంటి అంశం. దాంతోపాటు వాళ్ళ టూరిజం, సాంస్కృతిక శాఖ మరియు సినిమాటోగ్రఫీ ఈ మూడు విభాగాలకి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖకి మంత్రిగా నాకు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు కనుక ఆ శాఖకు సంబంధించి మన ప్రాంతంలో ఏం చేయాలి, రాష్ట్రంలో ఏం చేయాలి ఈ అంశాల మీద దృష్టి పెడతాను. ముఖ్యంగా టూరిజం అనేది ఇవాళ చాలా రకాలుగా ప్రఖ్యాతి సంపాదించుకుంటున్నటువంటి ఒక ప్రత్యేకమైన అంశం. కేవలం మన దగ్గర మాత్రమే కాదు, ఇవాళ గుజరాత్ వెళితే అక్కడ ఇతరత్ర పెద్ద సౌకర్యాలు లేకపోయినా గుజరాత్ని అద్భుతంగా టూరిజానికి ఒక హబ్గా తయారు చేశారు. అదేవిధంగా రాజస్థాన్ వెళితే అక్కడ మనకి చూస్తే పూర్తిగా ఎడారి ప్రాంతం అయినా సరే ఇవాళ టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరన్నా వెళ్ళాలంటే రాజస్థాన్ వెళ్ళాలనేటువంటి మాట వినబడతా ఉంది. మనకి అన్ని వనరులు ఉన్నాయి. పక్కన సుందరమైనటువంటి గోదావరి, అటుపక్క కృష్ణానది, ఆ పక్కన పెన్నా నది, వీటి పరివాహక ప్రాంతంలో అనేక గ్రామాలు, పట్టణాలు ఉన్నాయి. వీటన్నిటి దగ్గర కూడా మనం పర్యాటకాన్ని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది. మీరు చూశారు, గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో టూరిజం శాఖ అంటే వాళ్ళు దాన్ని ఏ రకంగా తయారు చేశారంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమే పనిగా టూరిజం శాఖ కూడా పర్యాటకం గురించి మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించడమే పర్యాటకానికి సంబంధించినటువంటి అంశమేమో అని కొంతమంది పర్యాటకం అంటే తెలియని వాళ్ళకి అనిపించే విధంగా ఆవిడ ఉన్నంత కాలం కూడా మంత్రిగా అదే పనిగా ఆవిడ పనిచేసినటువంటి సందర్భాన్ని చూసాం. అలా కాకుండా నాకు తెలిసి ముఖ్యమంత్రి గారికి కూడా టూరిజం అనేది ఆయన చాలా ఫేవరెట్ సబ్జెక్ట్. గత ముఖ్యమంత్రి గతంలో చేసినప్పుడు కూడా ఆయన టూరిజాన్ని డెవలప్ చేయాలని, టెంపుల్ టూరిజం కానివ్వండి, ఎకో టూరిజం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనలు ఆ రోజుల్లో ఆయన చేశారు. దాన్ని కూడా ఉపయోగించుకుని ఇప్పుడు ఆయన అధిక
పాదయాత్ర స్టార్ట్ చేస్తాం, జూలై నుంచి అని చెప్తున్నారు.
కాదు, అధిక కాదు అధికారంలో ఉన్నంత కాలం కళ్ళు నెత్తి మీదకి ఎక్కినాయి, అందరినీ ఏకవచన సంబోధన చేశాడు ఆయన, లేదా వ్యక్తిగత దూషణలు చేశాడు.
పరామర్శిస్తారండి మళ్ళీ.
ఇప్పుడేమో ఓడిపోయిన తర్వాత నెగ్గిన వారి గురించి చెప్పాలి కాబట్టి ఇక పేరు ఉదహరించక తప్పని పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అక్కడ కూడా ఆయన వేరే మాట ఉపయోగించలేడు కదా, తప్పనిసరిగా పేరు చెప్పాలి. ఆ చెప్పిన పేరు ప్రకారం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారు, వారికి మా అభినందనలు అన్నాడు ఆయన. అది నేను అయితే ఒకటి చెప్తాను, అదేమి శాశ్వతం అనుకోకండి మీరు. గౌరవంగా మాట్లాడడం అనేది వారికి ఉన్నటువంటి లక్షణం కాదు. మామూలుగా మనకు తెలిసినట్లుగానే అది వంకర, ఇవాళ ఒకలా ఉంటుంది, రేపు మళ్ళీ వంకరగానే ఉంటుంది. మనం మనం ఆగి పెట్టాం ఎన్ని ఇంకేముంటుందండి మనకు మంత్రి మంత్రి ఇచ్చిన తర్వాత డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అయ్యా.
మీరు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు చాలా భారంగా వెళ్ళారు, చాలా రకాల సమస్యలతో వెళ్ళారు.
ఎమోషన్తో వెళ్ళారు.
అక్కడ అడ్జస్ట్ అయ్యారు, గెలిచారు, మంత్రి అవుతారు అనుకున్నారా ఏంటి అసలు మీ సంఘర్షణ ఎలా జరిగింది?
అంటే ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు కొంత భారంగా వెళ్ళిన మాట వాస్తవం. కేవలం నా గురించే కాదు, అది నాతో కలిసి రమారమి పది పదిహేను సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్న వ్యక్తులు. నేను ఎక్కడ ఉంటే అక్కడ నాతో పాటు ఉన్నటువంటి వాళ్ళు ఆ నియోజకవర్గంలో వాళ్ళందరూ కూడా చాలా బాధపడ్డారు. బాధపడి మేము ఎటువంటి పరిస్థితుల్లో మాకు ఈ సీటు కావాలని అడిగారు. సరే, అది జరగలేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిలిచి నాకు చెప్పారు, మనం అక్కడ వారు ఆ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది కనుక మనం వేరే ఆల్టర్నేటివ్ చూసుకోవాలనేటువంటి మాట చెప్పారు. అది చెప్పినప్పుడు సహజంగానే నేను కన్విన్స్ అయ్యాను. ఎందుకంటే నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ఓడే చెప్పాను, ఇక ఎప్పుడైనా నెగ్గినా ఓడినా మీతోనే ఉంటాను అనేటువంటి మాట పబ్లిక్ మీటింగ్ లో చెప్పాను నేను పవన్ కళ్యాణ్ గారితో. ఆ మాట చెప్పిన దరిమిలా నేను ఆయనతోనే కలిసి నడుస్తున్నాను. ఆయన ఏదైతే ఆదేశం ఇచ్చారో నిడదవోలు వెళ్ళు అన్నారు, వెళ్తానన్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా పిలిచి మీరు వెళ్ళండి, మేము తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కూడా సహకరించే విధంగా చూస్తామన్నారు. అలాగే వారిద్దరూ చెప్పిన మాట ప్రకారం నేను వెళ్ళాను. వెళ్ళి అక్కడ సక్సెస్ అయ్యాను. సక్సెస్ అవడం కూడా ఎంత మిరకిల్ అంటే కేవలం నాకు ప్రచారానికి నలభై ఐదు రోజులు మాత్రమే మిగిలింది. మీరు ఆశ్చర్యపోతారు, ఉదయం ఏడున్నరకు మొదలు పెడితే రాత్రి పదకొండింటి వరకు రోడ్డు మీద అలా తిరుగుతూనే ఉండేవాళ్ళం. గ్రామ గ్రామానికి తిరిగాం, ఒక్క గ్రామం వదలలేదు, ఒక ఇల్లు కూడా వదలలేదు. సరే, ప్రచారం చేసుకున్నాం. దాంతోపాటు ఈ పార్టీల మీద ప్రజలకు మక్కువ ఏర్పడింది, కూటమి మీద నెగ్గాం. నెగ్గిన తర్వాత అయితే మాత్రం నేను ఒకటి అనుకున్నాను, జనసేనకి ఇచ్చినటువంటి శాఖలు లేకపోతే మంత్రులు ఇస్తారన్న విషయంలో పవన్ కళ్యాణ్ గారు నాకు ఆ అవకాశం కల్పిస్తారని ఒక నమ్మకం అయితే మాత్రం నా మనసులో ఉండేది. అది బయటికి నేను బాహాటంగా చెప్పలేదు, కానీ నా మనసులో ఏమోలో నాకు అనిపించింది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే తొలి నుంచి పార్టీతో కలిసి ఉన్నాను, వారికి లాయల్గా ఉన్నాను, అదేవిధంగా పార్టీ విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కృషి చేశాను, జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేశాను. వీటన్నిటి దృష్ట్యా పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ చూసి ఒక మార్కు నాకే వేస్తారని నమ్మకం నా మనసులో ఉండేది. బయటికి ఎప్పుడు చెప్పలేదు, కానీ మొత్తానికి అది నిజమైంది. అందుకు పవన్ కళ్యాణ్ గారికి ఇది నాకు పదవి వచ్చిందంటే కేవలం ఒకే ఒక్క మాట చెప్తాను, కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల మాత్రమే నేను మంత్రిని అయ్యాను అనేటువంటి మాట.